Welcome back to day eight of Money Attraction Challenge. I'm Gouri Sankar Kalepalli, Law of Attraction coach. మీరు కనుక మొదటిసారి నన్ను కనుక మీట్ అవుతూ ఉంటే, ఇంతకుముందు సెవెన్ డేస్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. సెవెన్ డేస్ ఛాలెంజెస్ కనుక మీరు కంప్లీట్ చేయకపోతే ముందుగా అవి కంప్లీట్ చేసి ఈ యొక్క డే ఎయిట్ ఛాలెంజ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాటి యొక్క లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఎవరైతే మీరు సెవెన్ డేస్ నుంచి నాతో కంటిన్యూ అవుతున్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైన కంప్లీట్ చేసాం. మనం ఎయిత్ డే ఛాలెంజ్లోకి రాగలిగాం. మీరు ఈ సెవెన్ డేస్ కూడా సో మచ్ ఎక్స్పీరియన్స్ మీరు ప్రతిరోజు కూడా రాసి మీ యొక్క ఫీలింగ్స్ని ఎంతో మార్పు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఛాలెంజ్ అనేది చాలా సింపుల్. డే ఎయిట్ ఛాలెంజ్ ఏంటంటే writing love letter. Writing love letter to money. మనీకి లవ్ లెటర్ రాయటం. నేను ఫస్ట్ టైం నా యొక్క మెంటార్తో ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క ఛాలెంజ్ స్టార్ట్ చేసినప్పుడు నేనేం చేయాలని ఆలోచిస్తుండేవాడిని. కానీ ఎప్పుడైతే రాయటం మొదలుపెట్టానో ఫ్యూ మినిట్స్లోనే టూ పేజెస్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు రాయండి, స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా మీకు అన్నీ గుర్తొస్తున్నాయి. అయితే for example, what love letter to money? It is as simple as treat like a money as a friend. మనం మనీని ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేస్తూ, ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను మనీని ఫ్రెండ్గా ట్రీట్ చేయాలని. ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేసినప్పుడు మీకు ఏదైతే గుర్తొస్తాయో అన్నీ కూడా మీరు ఆ లెటర్లో రాయండి. సపోజ్ చూడండి, గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా? మేబీ గర్ల్ ఫ్రెండ్ అనుకోండి, మీకు బాగా గుర్తొస్తాయి కదా. ఇలా రాయండి. ఒక ఫ్రెండ్ని సపోజ్ అతనితో కానీ ఆమెతో కానీ మాట్లాడుతుంటే ఎలా ఉంటుందో సేమ్ ప్రతిదీ కూడా దాంట్లో రాయండి. జస్ట్ విలు విజువలైజ్ చేయండి. మనీ అనేది ఒక ఫ్రెండ్. మీ లైఫ్లో మనీ మీకు ఏ విధంగా ఉపయోగపడింది, అలాగే మిమ్మల్ని ఎలా కేర్ చేసుకుంది, మీరు ఇప్పటిదాకా ఇక్కడి దాకా రావడానికి ఎంతగా సహకరించింది, మీకు ఏది గుర్తొస్తుంది రాయండి. కూర్చోండి ఒక చోట, పేపర్ పెన్ తీసుకోండి. మీరు నమ్మండి, ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేశారో ఆటోమేటిక్గా మీకు ఐడియాస్ అన్నీ వస్తుంటాయి, మీరు రాయగలరు. మీరు థింక్ చేయండి, మనీ ఇది నా friend, friend, girl friend, boy friend, wife, husband, colleague, whatever it may be, most important person in your life, most important person, most loving person in your life. నేను మనీని అలానే ట్రీట్ చేస్తాను. Whatever it may be, మీకు ఏది వస్తే అది చేయండి. చూడండి, రెస్పెక్ట్ ఇవ్వండి, కేర్, అలాగే లవ్, అలాగే thank you. మీరు మనీని గౌరవించండి, ఒక్కసారి మీరు విజువలైజ్ చేయండి. మనీ అనేది ఒక పర్సన్. ఆ పర్సన్తో మనం ఎలా మనం మాట్లాడతామో అన్నీ కూడా మీరు రాయండి. మీకు చాలా సింపుల్గా మీరు రాయటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఏంటంటే మీ లైఫ్లో మీరు అమితంగా ప్రేమించే పర్సన్ ఒకసారి గుర్తెచ్చుకోండి. ఆ పర్సన్ ప్లేస్లో మనీని ఊహించుకోండి. ఆ పర్సన్తో మాట్లాడుతుంటే మీరు ఏం మాట్లాడతారో సేమ్ అదే మాట్లాడండి. అయితే ఆ పర్సన్కి మనం అమౌంట్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. Just think that. ఎప్పుడైతే మీరు ఈ యొక్క లెటర్ రాశారో, నేనైతే గ్యారెంటీ చెప్తున్నాను, మీ లైఫ్లో lot of money you will attract in your life. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ యొక్క లెటర్ కంప్లీట్ చేశారో స్క్రీన్ షాట్ తీయండి, చక్కగా మా మెయిల్ అనేది కింద ఇవ్వడం జరిగింది, మెయిల్లో మీరు పోస్ట్ చేయండి. మీ యొక్క లెటర్స్ అన్నీ కూడా నేను చదవటానికి చాలా ఉత్సాహంగా ఉన్నాను. Money law of attraction, మన లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? What you love comes towards to you, what you move towards moves towards to you. మనం ఏదైతే ప్రేమిస్తామో దాన్ని మనం అట్రాక్ట్ చేస్తాం కదా. కాబట్టి please start write today's eight day challenge. Write letter, love letter to money. మీరు కనుక ఈ యొక్క ఛాలెంజ్ కనుక కంప్లీట్ చేస్తే కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క ఫీలింగ్స్ని తెలియజేయండి. How you feel after completing this love letter. అలాగే మీకు ఇంతకుముందు తెలియజేసినట్టుగా గుర్తుందా, వెల్త్ మాస్టరీ లేదంటే మనీ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఫ్రీ మాస్టర్ క్లాస్ అనేది ఉంది. మీరు కనుక ఫ్రీ మాస్టర్ క్లాస్లో జాయిన్ అవ్వాలి, ఈ మనీ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఇంకా పూర్తి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద వాటి లింక్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు జాయిన్ అవ్వండి. దాంట్లో మీరు more than money law of attraction లేదంటే వెల్త్ మాస్టర్ గురించి చాలా డీటెయిల్గా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. Please start today's challenge day eight. Write letter, love letter to money. Thank you friends. మనం మరలా నెక్స్ట్ ఛాలెంజ్ నైన్త్ ఛాలెంజ్లో కలుద్దాం. బాయ్.